Celebrity time. So third round three lakh rupees challenge. So second round మీరు గెలిచారు కాబట్టి రష్మి, మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు third round?
Srikanth and Swetha.
So third round three lakh rupees challenge కి ముందుగా రష్మి టీం నుంచి Srikanth అండ్ శ్వేత.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఇల్లంతా కూలిపోతుంది అన్నయ్య, చాలా భయం వేస్తుంది అన్నయ్య.
పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి చర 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 పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి చర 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 దడ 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 దడలాడే ఎదసడి డమరుకమై వడి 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 దూకే పదగతి తాండవమై పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ ఉరకలు వెయ్యి పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి చర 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 బిర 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 చర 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 బిర బిర చర చర బిర బిర చర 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 చర. గుత్తుక కోసే కత్తి కొనలు కత్తి కొనలు కత్తి కొనలు గుత్తుక కోసే కత్తి కొనలు దరిదాపుకు చేరని దూకుడువై ఆయువు తీసే ఆపద కూడా అలసటతో ఆగేలా చెయ్యి. మట్టిలోకి తన గిట్టలతో నిన్ను తొక్కెయ్యాలని తరుముకు వచ్చే కాలాశ్వంపై స్వారీ చెయ్యి. పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి చర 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 పరుగులు తీ బిర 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 ఉరకలు వెయ్యి చర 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 చర.
ఎడారిదారుల తడారిపోయిన ఆశకు చెమటల ధారలు పోయి నిస్సత్తువతో నిలబడనివ్వక నిస్సత్తువతో నిలబడనివ్వక ఒక్కో అడుగును ముందుకు వెయ్యి. వంద ఏళ్ల నీ నిండు జీవితం గండి పడదనే నమ్మకమై శతకోటి సమస్యలనెదుర్కొనేందుకు బతికి ఉండగల సాహసానివై పరుగులు తీ, పరుగులు తీ, ఉరకలు వెయ్యి, పరుగులు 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 తీ, ఉరకలు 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 వెయ్యి. బిర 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 చర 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 బిర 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 చర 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 చర.
మర్యాద రామన్న లాగా dhee Jodi రామన్న కూలిపోతున్న ఇంట్లోంచి కాపాడాడు ఇంకో ఇద్దరిని. Very good. So ముందుగా సదా గారు.
మనోజ్
పరుగులు తీ, బిర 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 ఉరకలు వెయ్యి.
బాగుంది, ఒక స్టార్మ్ క్రియేట్ చేశారు మీరు. She was doing it as good as Srikanth and ఇక్కడ చెరీ. కొన్ని మూవ్మెంట్స్ చెర్రీని బ్యాక్ మీద పెట్టేసి లేసారు కదా Srikanth, that was really nice. Timings కూడా ఎక్కడ చేసినప్పుడు కరెక్ట్ ఆ టైంకి ఫ్యాన్ పడాలి, లేదంటే బ్రిక్ పడాలి, లేదంటే ఇది ఇవన్నీ నేను చూస్తున్నాను. మీరే వెళ్తూ వెనక నుంచి your you know managing the timings of all the props. నిజంగా జరుగుతుంది అట్లాంటి ఇంపాక్ట్ వచ్చింది. Very nice, well done. ఇంత వేసారు పైనుంచి, ఇప్పుడు బలూన్స్ కూడా వెయ్యి వెయ్యా వెయ్యి వెయ్యి.
Shekhar master.
First of all Swetha, actually వేరే వాళ్ళు అయితే చెయ్యి తగిలితే ఎందుకు రిస్క్ ఎందుకు నేను చేయను రిలాక్స్ అవుతారు. ఇది కాకుండా dance మీద ప్యాషన్తో చేసినందుకు హ్యాట్స్ ఆఫ్ శ్వేత. Srikanth, ఒక మూమెంట్ అయితే నేను షాక్ అయ్యా ఇక్కడి నుంచి. అండ్ అలా పైకి ఎత్తావు, నువ్వు టప్పన పడ్డావు, ఆడు నీ మీద ఇలా కూర్చొని ల్యాండ్ అయ్యాడు. సూపర్ రా చెర్రీ. సూపర్. ఇంకో మూమెంట్ మీ ఇద్దరు కలిసి చేశారు, హ్యాండ్ అలా రో రో రొటేట్ చేస్తా ఒకసారి చేయరు అది. అది చిన్నప్పుడు మనం బాల్ కి రబ్బర్ కట్టి ఇలా ఆడతా ఇలా తిప్పుతాం కదా, అండ్ అలా లేపుతున్నాడు, ఆడు వెళ్ళటం కూడా అలాగే వెళ్తున్నాడు బ్యాలెన్సింగ్ ఆడు. మనోజ్ కుమ్మేసా పో.
Jani master.
నీకు చెయ్యి ఇరిగిన తర్వాత కూడా నువ్వు వచ్చి చేస్తున్నావు అంటే నిజంగా గ్రేట్ అబ్బా, హ్యాట్స్ ఆఫ్.
సెట్ బాగుంది. నేను రష్మి ప్రేమించుకోవడానికి ఈ మాత్రం ఉండాలిలే.
అనయ్య జోక్ బాగుంది, నవ్వుకోవడానికి ఈ మాత్రం కామెడీ చాలు.
నా హీరోని పిలిపించండి రా.
ఇంతకీ సుధీర్ గారు అంటే ఎవరు?
ఎవడైతే రష్మికి లైన్ వేస్తాడో వాడికి తప్ప మిగతా వాళ్ళకి రష్మి పడుతుందో వాడే సుధీర్ గాడు.
అంటే వీడే.
I love you Rashmi.
నీకు భయం లేదా?
Dhee జోడిలో ఎంతమంది ముందు I love చెప్పానంటే అది నాకు భయం లేదు అని నిరూపించడానికే చెప్పాను.
భయ్యా ముమైత్ ఖాన్ ఎంట్రీ ఎప్పుడు?
అంత స్కేరీగా ఉంది.
సంకేతల లైఫ్ లో ఒక్కసారి dance చేసి చచ్చిపోవాలని ఉంది.
అన్నా స్టైల్, అన్నా స్టైల్, ఇన్నేళ్ల తర్వాత కాలేజీకి వచ్చినావు స్టైల్.
బాబు నీ పేరేంటి?
నా పేరు శేఖర్.
ఏంటి జోకర్ లాగా సోకర్ పెట్టుకున్నావు? శేఖర్ అని పెట్టుకోవచ్చుగా.
నేను అదే చెప్పానుగా.
అదే చెప్పి అన్నకి ఎదురు చెప్తా.
అన్నాకైతే ఏ నువ్వు చేయాలనా చేయాలనా నీకు
చేయాలా చేయాలి ఇది.
మ్యాజికల్ గా అనిపించింది నాకు.
నిజంగా బా ఎంత బాగా చేశారంటే మీరిద్దరు.